ఒకసారి చూపెట్టాం చూపెట్టాలి అంతా తీసినాంటివి నిదానంగా.
చేను బాగుందన్నమాట. బాగా
నేను పట్టుకుంటా, నేను తీసుకుంటా, దీన్నే తీద్దాం తక్కువ తీసి. ఇక్కడ మొత్తం పట్టుకుపోయింది ఇది.
పసుపు ఏం కనపడదు భూమి.
ఈడ మాట్లాడదాం ఓకే మనం.
ఏ దానికైనా కాయలు ఏం తక్కువ ఏం లేవు. పర్లేదు, నిమిషం పొంగల్ పొంగల్ ఎక్కడైనా ఎక్కడైనా
పంగలు బాగా వస్తున్నాయి.
ఇది అక్కడ వెళ్తాము. అంటే గడ్డి ఉంటుంది, గడ్డి ఏమైనా లేకపోతే
గడ్డి ఉంటే ఉందండి, గడ్డి పై పైన
గ్యాస్ తగ్గాలనుకుంటే సెంటర్ చేసి ఏం నలుపు వరకు కూడా చేయండి.
నలుపు తగ్గలేదు,
నాకు తగ్గలేదు. ఇంకా రెండేళ్ళు అయితే కూడా తగ్గలేదు.
తగ్గదు.
ఇది మిగతా అక్కడ
ఇక్కడ తీద్దామా? ఓకే
ముందర బాగా మధ్యలో పరుపు. సరే
ఓకే తీద్దామా? ఇట్లా పట్టుకోను, రెడీ అయినప్పుడు చెప్పు. Sir good morning mister sir. Sir నా పేరు కృష్ణయ్య, మాది గద్వాల సార్. మేము కిరాణం షాప్ చేసుకుంటూ వెస్టేజ్లో కొన్ని వస్తువులు వాడుకోవడం జరిగింది. ఆ వస్తువులు కెమికల్ లేకుండా ఉంటాయి కాబట్టి ఎవరన్నా వాడొచ్చిన ఉద్దేశంతోన రైతులకు కూడా వాడించడం జరిగింది. ఆ ప్రాసెస్లోనే రాములన్న పరిచయమైనాడు. ఆ రాములన్న సేన్లోనే ఉన్నప్పుడు మనం లైవ్లో రాములన్న వచ్చేసి పోయిన సంవత్సరము పత్తి చేను వాడుకున్నాడు, బాగానే వచ్చిందని చెప్పి మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఫస్ట్కి వెళ్ళి వాడినాడు. ఫస్ట్కి వెళ్ళి వాడడం వల్ల వాళ్ళ సేను చూడండి, మనిషి కంటే హైట్ పెరిగింది, మనిషి కంటే హైట్ పెరిగింది. పంగలు బాగా పరుచుకునింది, పంగలు బాగా పరుచుకునింది. కాయలు అనేటివి బాగా ఎక్కువ మోతాదులో ఉన్నవి. కాయలు కూడా బాగా ఊరినవి చూడండి, కాయలు కూడా బాగా ఊరినవి. కాయలు కూడా దాదాపుగా చెట్టుకి డెబ్బై నుండి వంద లోపల ఉన్నవి. పూత ఖాతా అనేది బాగుంది, మగ్గ చెట్టు అనేది బాగా నిలబడింది. తర్వాత పూత కాయ ఈ విధంగా లాగుండడం వల్ల పత్తి కండ అనేది బాగుంటుంది, గింజ అనేది అవటాన్ని వస్తుంది. రైతుకు అవటాన్ని వస్తేనే మంచిదనమాట. అంటే రవి అవటాన్ని వస్తేనే రేట్ అనేది వస్తుంది, లేకుంటే లేదు. తర్వాత ఆ రైతు యొక్క మాటల్లోనే మనం విందాం. ఆ రైతు కూడా ఉన్నాడు మన పక్కనే. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్ ఏం ఏం పేరు సార్ మీ పేరు?
రాముడు.
సార్
సార్ ఎవరు సార్ మీది?
గుంటపల్లి సార్.
సార్ మీరు ఈ మందులు ఎప్పుడు వేసినారు సార్?
మేము ఒక జానడికి పైన ఉన్నాగా మూరేడు ఉన్నాగా వేసినాం సార్.
మూడు నంగా వేసినారు.
లోపలనే ఇంకా మూరేడుకి లోపలనే ఈ మందులు వలన మాకు ఎలాంటి ఎర్రదెగులు రాలేదు సార్.
ఇప్పటి వరకు కూడా ఎర్ర తెగులు వచ్చలేదు.
కర్ర
దాదాపుగా క్రాసింగ్ చేపట్టి కూడా యాభై రోజులు అయిందనా?
యాభై రోజులు అయింది.
క్రాసింగ్ చేపట్టి కూడా యాభై రోజులు అవుతుంది.
ఒక మూడు రోజులు
ఇటువంటి వరకు కూడా ఎటువంటి ఎర్ర తెగులు అనేది లేదు. చెట్టు కూడా నలిపోయి ఉంది. ఒకటేసారి వాడుకున్నాడు. భూమిలోకి వచ్చేసి granules, gold, humic, eighty two ఈ నాలుగు వేసినాడు. అడిమని తక్కువ చేసుకున్నాడు, అంతే కదా?
అడుగు మందు తక్కువ వేసుకున్నాను.
అడిమని తక్కువ వేసుకుని ఈ నాలుగు వేసుకున్నారు.
ఐదు సంచులు మందు పెట్టినాను, ఎక్కువ పెట్టలేను. ఇంత పొలం
ఇప్పటి వరకు ఈ సేను మొత్తానికి ఎకరన్నర ఉంటుంది. ఈ సేను మొత్తానికి ఐదు సంచుల కంటే ఎక్కువ పెట్టలేడు.
పెట్టలేను.
ఒకసారి ఇట్లా చూపించు సేను ఎక్కడ చూస్తావు? ఈ సేను మొత్తం చూడండి కావాలంటే ఒకసారి. సేను మొత్తం నీట్గా ఉంది. ఆకులు ఈకులు కూడా బాగున్నవి.
పెడతా కూడా ఆడికి వస్తుంది.
నలుపు అనేది ఏం తగ్గలేదు. అందరు కూడా వాడుకొని మీ యొక్క పంటలు రక్షించుకొని మీ యొక్క పెట్టుబడి తక్కువ చేసుకొని మీ యొక్క ఆదాయాన్ని పెంచుకోవాల పెంచుకోవాలని మనవి. నా పేరు కృష్ణయ్య, మాది యంగ్స్టార్ టీం. నా నెంబర్ వచ్చేసి తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది రెండు రెండు ఒకటి మూడు తొమ్మిది ఒకటి. అన్న కూడా మాట్లాడతాడు, అన్న యొక్క మాటల్లోనే మనం విందాం. సార్ మీ సేను అప్పటికెళ్ళి ఎట్లా ఉంది అప్పటికి ఇప్పటికి?
బాగుంది సార్.
ఊర్లో ఇప్పటివరకు ఈ సేను మొత్తానికి ఇంత సేను దాదాపుగా ఎన్ని సంచులు అడిగి ముందు వేసింటారు అందాజా?
అప్పుడు ఇప్పుడు వాళ్ళ వేరే వాళ్ళు ఈ దీనికి పది జంతులకు పైన సార్, పది జంతులు పది జంతులు వేసారు.
వేరే వాళ్ళు పది సంచులు పైన వేసిండ్రు. మీరు ఎంత వేసినారు?
మేము ఐదు జంతులు వేసినాం సార్.
ఐదు సంచులు వేసినారు. అంటే ఎవరైనా వాడుకోవచ్చు కదా ఈ వేస్టేజ్వి.
ఎవరైనా వాడుకునవచ్చు.
ఇది వాడడం వల్ల తెగులు కూడా కంట్రోల్ ఉంది కదా.
అది లిక్విడ్ వలన ఒగరేసి వస్తుంది అన్నమాట.
బయటి మందులు వాడడం వల్ల వైరస్ అనేది ఎక్కువ వస్తుందని చెప్పి రైతు మాట్లాడుతున్నాడు.
దాని వలన
ఈ వాడడం వల్ల
ఆ ఒగిరేసి వస్తుంది అని చెప్పి నేను లిక్విడ్ ఎక్కువ వాడలేను, ఫర్టిలైజర్ తక్కువ వాడినాను. ఐదు జంతువులు తప్ప ఇంకా ఎక్కువ ఏం వేసలేను.
ఐదు సంచులు వేసిన అంటున్నాడు. మనది మనది కలుపుకొని వేసుకున్నాం ఫస్ట్ టైమే, ఇంకా తర్వాత మళ్ళీ వచ్చలేడు. మళ్ళీ వాడుకున్నామంటే కూడా లేదైనా సేను బాగుందని చెప్పి అన్నాడు అనమాట.
ఇంకా మేము మీ మందుల వలన మాకు నలుపు తగ్గలే,
నలుపు తగ్గలేదు. ఓకే, అందరు వాడుకోవచ్చు కదన్నా, అందరు వాడుకోవచ్చు.
అందరూ వాడుకున్నారు.
ఓకే, అన్న నాలుగు సంవత్సరాలకి వెళ్ళి వాడుతున్నాడంట పత్తి పంటకి. కానీ మన దగ్గర రెండు సంవత్సరాలు అయింది వాడే ఒకటి, పోయిన సంవత్సరం ఈ సంవత్సరము తెగులు అనేటివి లేవు.
పరిచయం
అవునా? తెగులు అనేటివి లేవని చెప్పి అతనే చెప్తున్నాడు అనమాట.
తెగుళ్ళు
పంటకు నెక్స్ట్ వాడతా అని చెప్పి అన్నాడు అన్న కూడా. అవునా, వాడుతున్నారు కదా.
ఊరి పంట కూడా
ఓకే, అందరు వాడుకోవచ్చు కదా.
అందరూ వాడుకున్నారు.
అవునా? అన్న నెంబర్ కూడా ఇసుకోండి కావాలంటే, ఏమైనా డౌట్ ఉంటే ఫోన్ చేయండి. మీ నెంబర్ చెప్పండి అన్న.
చెప్పండి సార్. నాది nine six seven six seven zero double nine eight nine double five sir.
పోయిన పోయిన సంవత్సరంలో వాడినాం సార్. రెండు సంవత్సరాలు లేట్ వాడినాం సార్, రెండు సంవత్సరాలు. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం వాడినాం సార్.
నెక్స్ట్ నెక్స్ట్ వరి.
వరికి కూడా వాడినాను, ఇప్పుడు కూడా వరికి వాడుతుండ సార్.
మాకంటే ఐటమ్ చూడండి సేమ్ ఇప్పుడు కూడా
డైట్
కాయలు అనేటివి ఎప్పుడు ఇగో ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. కాయలు కూడా ఉన్న చెట్టుకి వంద పైన ఉన్నాయి కాయలు. నలుపు అనేది కూడా తగ్గలేదు, ఆకు కూడా నలుపు అనేది తగ్గలేదు, ఎర్ర తెగులు అనేది లేదు.
తగ్గలే తగ్గలే తగ్గలే. కొందరు ఒగిరేసి ఆడ మీరు వస్తూ వస్తూ ఒగిరేసి అట్లా అవుతుంది.
మస్తు వచ్చింది వైరస్.
మాకు ఏం ముడత లేదు, ఏం లేదు. దీని వలన కొంచెం బాగా అరికట్టి ఏర్ల వలన మాకు చాలా హెల్ప్ చేసినట్ట ఈ మందులు.
రైతులకు బాగా హెల్ప్ చేస్తున్నాయి కదా సార్ ఇవి.
అది మందు బాగా పనిచేసింది మాకు ఈ మందు.
Okay sir.